ఆ రెండు రోజులు ఇద్దరి మ뜰 అట్రాక్షన్ ఏంటండి నాకు అర్థం కాలేదు అది నాకు ఇంకా ఇక్కడ కనెక్షన్ అవ కనెక్ట్ అవ్వట్లేదు నాకు సరే అంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోయింది మొత్తం సో కొంచెం బ్లాక్ మెయిలింగ్ టైప్ లో చేశారుమాట నన్ను లైక్ నీ కేసు పెడతాను ఆ పోలీస్ స్టేషన్ మెట్రో అయిపోయింది మార్కెట్ అయిపోయింది ఫోన్ అయిపోయింది నాకు మెయింట్లై అయిపోయింది కల్సారు మళ్ళీ ఇమిడియట్ గా ఎందుకు బ్లాక్ మెయిల్ చేస్తున్నారు అప్పుడు మిమ్మల్ని నేను నిన్ అవార్జ్ కదా ఆ అవార్జ్ చేస్తా నన్ను తను అనిమే కేసు పెడతాను నీ మీద అడ్ చేస్తాను అని నా మీద కేసు పెడతాను అని చెప్పారదు అందుకే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ కోసం మీరు వచ్చారు ఫిజికల్ అయిన తర్వాత అవాయిడ్ చేయటం మొదలు పెట్టారా మీరు రాహుల్ అంతే కదా ఫిజికల్ అయిన తర్వాత అవాయిడ్ చేస్తాను ఫిజికల్ కంటిన్యూ అయి ఉంటే కనుక ఆవిడ బ్లాక్మెయిల్ చేసి ఉండేది కాదు మీ రిలేషన్షిప్ కంటిన్యూ అంతేనా అదేనా మీరు చెప్పబోతున్నారు చెప్పాము వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు కదా మళ్ళీ చెల్సే బాగుండదు అని చెప్పాను నేను సార్ ఏమని బ్లాక్ మెయిల్ చేస్తుంది మీరు కేసు పెడతాను నేను క్రిమినల్ కేస్ పెడతాను నువ్వు నాకు రేపు చేసాను కేసు పెడతాను మీరు అనలేకపోయారా మీకు పెళ్ళి అయింది మరి మీ ఆయన చెప్పకుండా నువ్వే వచ్చా అని చెప్పేసి మీరు ఏం మాట్లాడుకోలేదు చెప్పాను కదా నువ్వే కావాలి నాకు నువ్వే కావాలి నాకు అండ్ మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా ఏంటి ఆవిడ నువ్వే కావాలని పెళ్లి చెప్పలేదు నువ్వే కావాలంటున్నాను అంటే రిలేషన్ అలా కంటిన్యూ చేద్దామని చెప్పేసి తను అడుగుతుంది మీరు వద్దని చెప్పారు చెప్పారు మీరు వాళ్ళ ఆయనతో మాట్లాడేయాల్సిందే డైరెక్ట్ గా వాళ్ళ ఆయన కూడా లేడు ఊర్లో

సో ఆవిడేగా స్వాతి గారు ఆ కేసెస్ అన్నారు కదా ఏం కేసు క్రిమినల్ కేసు లైక్ నిమే రేప్ కేస్ పెడతా అని చెప్పారు పెడతా అని చెప్పినా పెట్టిందా పెడుతున్నా చెప్పి చెప్పింది బెదిరిచింది ఇప్పుడు మీరు చెప్తున్నారంట కూడా 2 మంత్స్ బ్యాక్ 1 వీక్ స్పాన్ 1 వీక్ లో ఫాస్ట్ ఫార్వర్డ్ లో 5 డేస్ లో జరిగిన ఒక ఇన్సిడెంట్ లో ఇమిడియేట్ గా అమ్మాయి వచ్చి మీ మీద పడింది అనుకోని క్షణాల్లో మీరు కమిట్ అయిపోయారు తర్వాత మీకు జ్ఞానోదయం అయ్యింది మీకు ఒక ఆవిడ ఉందని ఆయనకు ఆవిడకొక ఒక భర్త ఉన్నాడని అంతేనా ఇక అప్పటి నుంచి మీకు క్యారెక్టర్ గుర్తొచ్చి ఆగిపోయారు ఆవిడైనా నాకు ఆ రిలేషన్ కావాలి అంటూ కంటిన్యూ అవుతూ వచ్చింది ఇంతేనా మీరు అనేది మీ ఆవిడకి తెలియదు అనుకోని క్షణాలని మేడం అన్నారు కానీ నువ్వు కూడా అన్ని ఎస్టిమేట్ చేసే కదా ముందుకెళ్ళావు మీ ఆవిడ లేకపోవటం మీ ఇంటికి రావటం ఇవన్నీ ఆవిడ అడిగిన టైంలో మీ ఆవిడ లేదు కాబట్టి ఆవిడ మీ ఇంటికి వచ్చింది ఇప్పుడు మీ ఆవిడ వచ్చింది మరి ఇల్లు లేదు కదండి అదైన ప్రాబ్లం అంతేనా ఇరుక్కున్నట్టు అనిపిస్తుందా ఎరక్కుపోయి వచ్చాను ఇరుక్కున్నాను ఇప్పుడు కేసులు అయితే తను ఏం ఫైల్ చేయలేదు ఫైల్ చేస్తానని చెప్పేసి మిమ్మల్ని బెదిరిస్తుంది అంతేనా ఓకే మీ వర్షన్ అయిపోయింది మేడం స్వాతి తనే ఇప్పుడు తను చెప్పిందంతా కూడా ఈవిడి గురించి మరి ఆవిడని కూడా ఒకసారి కనుక్కుందాం స్వాతి గారు చెప్పండి స్వాతి గారు మీరే చెప్పాలి అక్కడ చెప్పిందంతా కూడా విన్నారు అంటే ఆయన అంటే నాకు ఇష్టము ఎందుకు ఇష్టం అమ్మా మెట్రోలో ఏదో సీట్ ఆఫర్ చేసినందుకు మంచి మీద ఇష్టం అయిపోద్దా మేడం ఇప్పుడు ఈయన చెప్తున్నా ఆ ఫైవ్ డేస్ అంతా నిజమే సూపర్ ఎందుకు ఆయన చూడగానే పడిపోయావా ముందు నుండి ఏమైనా పరిచయమా లేదంటే మెట్రోలోనే పరిచయమా మెట్రోలోనే పరిచయం మెట్రోలోనే పరిచయం ఎవరు ఎవరికి సీట్ ఇచ్చారు

అంటే బయట ఎక్కువగా ఉంటూ ఉంటారు మీ ఇంట్లో ఎక్కువ ఉంటారు అంటే మంత్లీ ఎన్ని రోజులు ఇంట్లో ఉంటారు మీ ఆయన పది రోజులు ఉంటారు ఏమంటే ఇంట్లో పది రోజులు మాత్రం ఉంటారు అయినా బాగా చూసుకోరు ఎప్పుడు ఫోన్ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు మీరేం చేస్తారు మా మెట్రోలో తిరుగుతుంటారా మరి అతను లేకపోతే నీకేం పని మెట్రోలో మీదేంటి లవ్ మ్యారేజ్ అరెంజ్ మ్యారేజ్ మీ ఆయనతో అరేంజ్ మ్యారేజ్ ఎన్ని అయింది మీ ఆయనకి మీకు పెళ్ళయి టూ ఇయర్స్ టూ ఇయర్స్ అవుతుంది పిల్లలు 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 లేరు బతికించు ఉన్నంతలో మీ ఆయనతో బానే ఉన్నావా బానే ఉండేవారు ఇప్పుడు మళ్ళీ ఫోను మాట్లాడడం అది ఫ్యామిలీ గురించే ఎక్కువ సంపాదిస్తున్నారు మీ గురించే కదా ఫ్యామిలీ అంటే నువ్వే కదా అంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి నువ్వు చేసే పని ఏంటమ్మా ఇంట్లో తిని కూర్చొని ఇంట్లోనే ఉంటా ఫోను చూసుకుంటూ అప్పుడప్పుడు మెట్రోలు ఎక్కి ఎవరు దొరుకుతాడా అని చూస్తున్నావా ఏమన్నా సెన్స్ ఉందా మీ ఆయన కష్టపడి ఏదో సంపాదించుకురావడానికి వెళ్తున్నాడు ఖాళీగా కూర్చొని ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడి బిహేవ్ చేసిన విధానం ఇది మళ్ళీ పైగా బ్లాక్ మెయిల్ చేస్తున్నావా సరిపోలేదా ఒకసారికి పిల్ల ఎంత కాలం అయిందమ్మా రెండు టూ ఇయర్స్ అయింది పిల్లలు లేరా ఎందుకు అతను విజయవాడలోనే నువ్వు మెట్రోలో ఉంటావు అని పిల్లలు లేరా లేదంటే మీ ఇద్దరు మంది రిలేషన్షిప్ లేదా రిలేషన్షిప్ లేదు లేదు సో మెయిన్ నీ క్రైటీరియా అదా అమ్మా నీకు ఆ శారీరకపరమైన సంతృప్తి లేక ఇలాగా ఒకటే పాయింట్ మంచిగా ఒప్పుకుంటుంది ఆవిడ అతను నచ్చడానికి ఏంటి అంత అంత క్షణంలో అంత తక్కువ టైంలో నచ్చి ఫోన్ నెంబర్లు మార్చేసుకుని ఇంటికి ఇంటికెళ్ళి మనం మందు తాగుదాము ఆ తర్వాత ఫిజికల్గా కలుద్దాం ఏంటి స్పీడ్ ఏంటి ఇతను ఒక్కడేనా ఈ లిస్టులో వేరే వాళ్ళు కూడా ఉన్నారా ఇతను ఒక్కడేనా ఏంటి నచ్చింది అతను అంత ఇదిగా ఊరికే అడుగుతున్నాను తెలియాలి కదా అతని పెళ్ళైందని తెలుసా తెలుసా అతని పిల్లలు ఉన్నారని తెలుసా తెలీదు అంటే ఆయన కూడా వాళ్ళ ఆవిడని వదిలేసి నేను పెళ్లి చేసుకుంటాడనా లేకపోతే చేసుకోకపోయినా పర్లేదు కంటిన్యూ అయితే చాలా అంటే నచ్చింది అతను మరి ఏం నచ్చిందమ్మా నీకు టక్ మన సీట్ ఇవ్వగానే నచ్చేస్తుందంటే ఎలాగా చాలా మంది లెగిసి ఉంటారు అక్కడ మగాలు నీకు సీట్ ఇవ్వడానికి ఏం చెప్పు ఏం నచ్చింది కావాలి ఆ వర్షం కురిసిన రాత్రి అనే టైప్ అయిందా ఏంటి కొంప తీసి ఏదో ఒకటి ఉంటుంది కదా మనిషి నచ్చాడా హైట్ నచ్చిందా సరే ఏదో ఒకసారి జరిగింది తప్పని చెప్పేసి అనుకుందాం మళ్ళీ బ్లాక్ ఏంటి అంటే మీ ఉద్దేశం ఏంటి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలన్నా లేదంటే రిలేషన్ కంటిన్యూ చేయాలన్నా పెళ్లి చేసుకోవాలన్నా మీ ఆయనకి చెప్పే విషయం మరి చెప్పలేదు మీ ఆయనకి చెప్పకుండా ఇన్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నావా? హ్మ్ ఆ ఓవా ఇప్పుడు అబ్బాయికి ఇష్టం లేదు. ఏం చేస్తావు కేసు వేస్తావా కేసు ఫైల్ చేస్తావా? కేసు అంటే తనకి కూడా ఒక ఫ్యామిలీ ఉంది కదా. ఆ ఫోన్లమ్మ గుర్తు వచ్చింది. అందుకని వెయ్యవా అందుకనే అయ్యవా కేసు చేస్తావా వెయ్యవా? వెయ్యను. మరి ఏం ఇస్తావ్? బాటిల్. మీ ఆయనకు విడాకులు ఇస్తావా? మీ ఆయనకి విడాకులు ఇస్తావా? మీ ఆయన ఏమండా? ఆయన వేరే వాళ్ళతో ఉంటున్నాడు. మొత్తం బాగా బిజీగా ఉన్నారు అందరూ అతను కూడా మెట్రో అయినా లేదు ఆయన డ్యూటీ కనేసి జాబ్ కనేసి వేరే ఊరు వేరే ఊరా వేరే దేశమా వేరే ఊరికి వెళ్తారు వేరే ఇల్లా ఆయన అట్లా కష్టపడతాడు నువ్వు ఎలా కష్టపడతావు అతనికి అక్కడ పెట్టాడా ఏమో మరి అక్కడ ఉన్నారో లేదో నీకు తెలియదు కదా ఊరికి ఎందుకంటా ఉన్నారు అని నాకు చెప్పారు కదా ఎవరు చెప్పారు పక్కన ఇంకో అమ్మాయి ఉందని చెప్పారు కదా ఎవరు అంటే నువ్వు నువ్వు ఇలా చేస్తున్నావు కాబట్టి మీ ఆయన కూడా చేస్తున్నాడేమో ఊహించుకుంటున్నావు అంతేనా అమ్మ నువ్వు చేస్తున్నావు ప్రపంచం అంతా అలాగే చేస్తారనుకుంటున్నావా అతను ఏదో కష్టపడి ఏదో నాలుగు పైసలు తీసుకొస్తూ ఉంటే కనుక మా ఆయన కూడా ఇదే పనిలో ఉంటాడని అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తావు నీకు సిగ్గు లేకపోతే అందరికీ సిగ్గు ఉండదా వాళ్ళు ఆవిడ వచ్చి జుట్టు పట్టుకొని పీక్కొని రోడ్డు మీద తోస్తే ఏం చేస్తావు చెప్పు చాలా సింపుల్ గా నవ్వుతో క్యూట్ గా ఆన్సర్స్ ఇచ్చేస్తున్నావు నువ్వు నువ్వు చేసిన తప్పన్న విషయం అన్న తెలుసా నీకు తెలుసా తెలిసే చేస్తున్నావా మీ అమ్మ నాన్నలకు చెప్తా పోనీ విషయం ఇలా మా ఆయన వదిలేస్తాను నుండి ఇంకో ఇంకోటి తగులుకుంటాను అలాగే ఉంది సార్ ఆ అబ్బాయికి ఇష్టం లేదు కేసులు అదిరిస్తున్నావు అంటే నాకు ఇష్టం ఆయనకి ఇష్టం లేదు నీకు ఇష్టం అయితే నీకు నచ్చినట్టు ఉండాలి అంతేనా అంటే ఆయన ఇంట్లో గురించి ఆలోచిస్తారు ఎప్పుడు అవన్న అనవసర ఇప్పుడు ఈ అబ్బాయికి ఇష్టం లేదు నువ్వంటే నువ్వు వదిలేసి కామ్కి వెళ్ళిపో లేదంటే ఏం చేయాలనేది ఇదో డాక్టర్ గారు అడ్వకేట్ మేడం చెప్తారు ఆ అబ్బాయికి పెళ్ళయింది పిల్లలు ఉన్నారు ఏదో జరిగింది తప్పు జరిగింది అక్కడ మీ ఆయన మీ మీకోసం చెప్పేసి కష్టపడేసి వస్తున్నాడు ఈ ముచ్చట ఏదో మీ ఆయనతోనే కూర్చోబెట్టి మాట్లాడుకోవచ్చు కదా అసలు చెప్పావా ఎప్పుడన్నా ఇలా నా ప్రాబ్లం ఇలా ఉంది కొంచెం నన్ను కూడా అర్థం చేసుకో నీతో పాటు నేను కూడా వస్తానని ఎప్పుడన్నా అడిగావా అడగాలి కదా మరి పక్కన మాట్లాడే బదులు ముందు నీకు తాలి కట్టిన మొగ్గుతో మాట్లాడవచ్చు కదా నువ్వు కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా ఈ విషయాలన్నీ మీ ఆయనతో చెప్పొచ్చు కదా ఇప్పుడు ఈ విషయం తెలిస్తే మీ ఆయన తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడు చెప్పావు అసలు మీ ఆయనకి చెప్పలేదు చెప్తావు ఇప్పుడు ఫోన్ చేద్దామా చేద్దాం మీ ఆయనకి ఫోన్ ఊరికి వచ్చి ఏదో పిలిచాడు కదా సరదాగా బయట తిరగొచ్చు ఆయనతో చేతుల్లో చట్టపట్టేసుకోని చెప్పేసి వచ్చావు ఇక్కడ ప్రోగ్రామ్ కి లేరు హిట్ టీవీ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్